Hi, welcome back. నా పేరు మురళి. మేము బ్రహ్మోత్సవాల డ్యూటీ గురించి ఇక్కడికి వచ్చాము, తిరుమల తిరుపతి దేవస్థానంలో. ఇక్కడ ఇవి చూడండి, ఇక్కడ గొడుగులు పెట్టారు కదండి, అవి ఏంటంటే వెండివే కాదా అనేసి ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, విఎన్ నాయుడు గారు, నెక్స్ట్ అక్కడ చీఫ్ చైర్మన్ చైర్మన్ అతను, నెక్స్ట్ ఈఏ విఏ గారు, ఇద్దరు కూడాను చాలా వరకు అందరు ప్రజలు అడుగుతారండి, ప్రజలకు అడుగుతూనే ఉంటారు. అంటే ఎట్లా ఉన్నది మా ఏర్పాట్లు ఇవన్నీ కూడాను వాళ్ళు ప్రతీది కూడాను మనకి అక్కడ ఉండే ప్రజలకి నేతో లేదంటే ఫోర్స్ వాళ్ళకి అందరికి కూడా అడుగుతారండి. చూడండి, ఈ గొడుగులు ఎంత బాగున్నాయంటే ఎక్సలెంట్గా ఉన్నాయి కదండి. అది ఏం తోటి తయారు అంటే ఇది వెండే అనుకుంటున్నాండి, నాకు తెలిసినంత పైన ఇవన్నీ. ఇది ముత్యాల పల్లకి అనమాట. ఇది వాహనము ముత్యాల పల్లకి వాహనం. ఇది నాలుగవ రోజు ఐదో రోజు అండి ఇది. చాలా బాగా అంటే ప్రతిరోజు నైట్కి అంటే రెండు వాహనాలు కదా, మార్నింగ్ సాయంత్రము, ప్రతిరోజు నైట్కి ఇక్కడ ఆరతిస్తారండి. అంటే మొత్తం టూ అవర్స్ అయిపోయిన తర్వాత చూడండి అతను వెళ్తుండ్రా, అతను విఎన్ నాయుడు గారు, విఏఓ గారు అండి. ప్రతిరోజును ఇక్కడ వాహనం ముందు పక్క పంతులు ఒక వంద రెండు వందల మంది హండ్రెడ్ పర్సెంట్ నడుస్తారండి. వీళ్ళు కూడా చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. ఆ తర్వాత అక్కడ ఉన్న పెద్ద పెద్ద ఈ నాయకులు వీళ్ళు అంటే అక్కడ అదే ఆ ఏరియాలో ఉన్న ఆ దేవస్థానం సంబంధించిన వాళ్ళందరూ కూడాను ఎస్పీ గిస్పీలు అందరూ ఉంటారు కదండి, వాళ్ళైతే ఆ తర్వాత నడుస్తారు. ఇక్కడ ఆరతిస్తారండి ప్రతిరోజు. మేము ఉన్న దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఆర్డర్ ఆరతి అయితే ఇస్తారు. మనం బయట నుంచి కూడా మనము ఆర్డర్ ఆరతి ఇచ్చుకోవచ్చు. ఇది ముత్యాల వాహనము. చూడండి ఎంత బాగున్నది ఆ గొడుగు కూడా. ఇవన్నీ ఎవరైనా ఈ ఈ గొడుగులు ఏంతో తయారు చేస్తారో తెలిసి ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, ఎందుకంటే మన నాకు అంత ఐడియా లేదు. ఇదంతే చాలా బాగా ఇక్కడ ఒకటైతే అరేంజ్మెంట్ చేస్తారండి, మీరు చూడవచ్చును. నెక్స్ట్ అది కూడాను ఇక్కడ వర్షం పడిన వీళ్ళు చాలా బాగా చేశారండి. చూడంటే టీ తిరుమల తిరుమల దేవస్థానం వాళ్ళు చూడండి, మన మన ముందు వీడియో అక్కడ అంటే కొంచెం టిన్నా గిన్నె లాంటివి అని వేస్తే చాలా బాగుంటుందని. ఇంత చాలామంది క్రౌడ్గా ఉంటారండి ఈ బ్రహ్మోత్సవాల్లో, చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి. ఎందుకంటే ఇక్కడ వర్షం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు వెళ్తుందో తెలియదు. ఆ సందర్భంలో ఏంటంటే ఒకవేళ కానీ మనకి ఉంటే ప్రజలు ఏంటంటే తడిసిపోకుండా ఉంటారనమాట. కానీ ఈ మాడవీధుల్లో ఎక్కడ కూడాను ఈ ఫెసిలిటీస్ అనేసి ఏవి లేవండి. అంటే ప్రజలు ఇంతమంది ప్రజలు వాళ్ళు వర్షం పడితే నానవలసిందేనండి. అందు గురించే అట్లాంటి సందర్భంలో కానీ ఈ వర్షం అదే చిన్న చిన్న టెంటల్లాగా కానీ వేసినా బాగుంటుంది. ఎందుకంటే నానుకుంటూ ఉంటారు అనమాట. లేదు పెద్ద పెద్ద ఉంటాయి కదండి ఈ రేకులతో తయారు చేసినవి. ఈ రెండు వేల ఇరవై ఐదులో చా చాలా జనరేషన్ వచ్చేవండి. లేదంటే చిన్న చిన్న గొడుగుల్లాగా టెంటల్లాగా పెట్టినా చాలా బాగుంటుంది. ప్రజలు చూడడానికి చాలా కొంచెం సౌకర్యంగా ఉంటుంది. చాలా ఫెసిలిటీస్ పెడతారు చూడండి. ఎందుకు వీళ్ళు ఇక్కడ పెట్టలేదు అనేది నాకు తెలీదు. ఇలాంటివి కానీ మధ్య మధ్యన షట్టర్ లాంటివి కానీ ఉంటే ఏంటంటే ఇంకెక్కువ మంది ప్రజలు వచ్చి చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ ఈ మాడ వీధుల్లో ఈ డ్యాన్స్ చేసిన వాళ్ళు కూడా అందరు నానిపోతారండి. మేము కూడా నానిపోతాము. ఎందుకంటే ఈ వర్షం పడినప్పుడు ఏంటంటే ఎక్కడికి వెళ్ళి మరి అక్కడ దగ్గరలో ఉండవండి. అంటే గుడి పరిసర ప్రాంతంలో ఎక్కడ షెల్టర్లు కానీ అలాంటివి ఏటి ఉండవు. ఈ నాడు నాలుగు మాడ వీధుల దగ్గర కూడా అంటే గుడికి అటు లెఫ్ట్ సైడ్ అయితే ఉంటాయండి అన్ని రూమ్స్ ఇవన్నీ. అక్కడ ఉంటే ప్రజలందరూ ఎవరు నానరు. సో ఏంటంటే ఈ మాడ వీధుల్లో నాలుగు సైడ్లో ఉన్న దగ్గర అన్ని దగ్గర కూడా ప్రజలు నానిపోతారండి. అంటే ఈ బ్రహ్మోత్సవాలు ఏంటంటే పక్కా మనకి వర్షం హండ్రెడ్ పర్సెంట్ వస్తుందట. అందుగురించే ఈ టీడీ టీటీడీ వాళ్ళు మాత్రం ఈ మాడ వీధులు ఎందుకు పెట్టడం మనకి దానికి కారణం నాకు తెలియదు. చూడండి ఉంటే ఎందుకంటే చాలా వరకు ఎక్కువ జనాలు చూసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా అంటే ఎవరు చూడ అంటే చూడడానికి వస్తారో చూడంటే వర్షం పడినప్పుడు అటు ఇటు అయిపోతారు. అందు గురించి నేను చూశానండి గరుడు వాహనం రోజు ఈ ముత్యాల హారం చూడండి ఎంత జనం ఉన్నారు చూడండి. మీరే ఒకసారి అబ్జర్వ్ చేయండి, కొన్ని లక్షల మంది ఉంటారండి. వీళ్ళందరూ కూడా అంటే మధ్య మధ్యన షెల్టర్ పెడితే అక్కడ ఉండే అవకాశం ఉంటుంది అనమాట. అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ షెల్టర్లో ఉండి మనము వర్షం పడేటప్పుడు బాగుంటుంది. ఈ ఏనుగులండి ఇవి వీటికి ఫోటో కూడా తీ తీయనివ్వరు. మేము ఏంటంటే ఒక సైడ్ కొన్ని మేము తీసాం. ఒక స్తంభం చూడండి ఆ మధ్యన కనిపిస్తుందా, ఆ స్తంభం దగ్గర ఉండి మేము వీడియో తీస్తామండి. అంటే మేము కూడా లోపలికే పంపించేస్తారు, ఎవరికి కూడాను మధ్యలోట అంటే దగ్గరలోట ఉండనివ్వరు. ఈ ఏనుగులకు కూడాను మధ్య మధ్యన తినడానికి ఇవన్నీ కూడా మనకి వీళ్ళు అరేంజ్మెంట్ చేస్తారనమాట. ప్రతిదీ పకడ్బందీ జరుగుతుంది. Okay, thank you.